దేశ రక్షణ విషయంలో జరిగిన ఒక పెద్ద మార్పు అని చెప్పాలండి. ఒక డీల్ జరిగింది, ఎమర్జెన్సీగా జరిగింది. రీసెంట్ టైంలో మనం చూస్తే ఇండియా అమెరికా మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయో అని అంతా ఒక రకంగా ఆలోచిస్తున్న టైంలో ఇప్పుడు ఒక పెద్ద వార్త వచ్చిందండి. అది ఎలా ఉందంటే చల్లటి గాలి వీచినట్టు అని చెప్పాలి. అదేంటంటే యునైటెడ్ స్టేట్ గవర్నమెంట్ మన ఇండియాకు నైంటీ త్రీ మిలియన్ డాలర్లు అంటే సుమారు ఏడు వందల యాభై కోట్ల విలువైన యుద్ధ సామగ్రి వెపన్ సేల్ని అమ్మకానికి పచ్చ జెండా ఊపింది. అంటే ఓకే, మీరు కొనుక్కోండి అని లైసెన్స్ ఇచ్చిందనమాట. ఈ టైంలోనే ఎందుకు జరిగింది అంటే మీకు గుర్తుండే ఉంటుందండి, మొన్న మధ్య వ్యాపార విషయాల్లో ట్రేడ్ టెన్షన్స్ మనకు అమెరికాకు మధ్య కొంచెం చిటపట్లు నడిచాయి. టారిఫ్లు, సుంకాలని చెప్పి కొంచెం గొడవలన్నీ బాగా జరిగాయి కదా. కానీ మెల్లమెల్లగా అవన్నీ తగ్గుముఖం పడుతున్నాయి. మొన్ననే మనం చూసాం, L P G liquid petroleum gas deal కూడా ఒక పెద్ద ఎత్తున జరిగింది. అది ఇంకా పెద్ద డీల్ అండి. ఆ డీల్ ప్రకటన అయిన మరుసటి రోజే ఇప్పుడు ఈ డిఫెన్స్ డీల్ కూడా అమెరికా ఓకే చెప్పేసింది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పాలండి. అసలు మనం ఏం కొంటున్నాం, ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. మనం కొంటున్నవి మామూలు తుపాకీలు కాదండి, ఇవి ఎమర్జెన్సీ రూట్ ద్వారా కొంటున్న యుద్ధ ఆయుధాలు. ఇందులో ముఖ్యంగా రెండు రకాలు ఉన్నాయండి. నూరు జావలిన్ మిసైల్స్, ఎక్స్ క్యాలిబర్ ఎమ్యునేషన్ గుండ్లు అంటారు. సో ఈ రెండు ఈ ఆయుధాలు మనం గతంలో ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కు వ్యతిరేకంగా చాలా ఎక్కువగా ఉపయోగించాం. కాబట్టి ఇప్పుడు వాటిని రీస్టాక్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. మన ఇంట్లో పండుగకు వంట చేసినప్పుడు ఉప్పు, కారం, నూనె ఖాళీ అయిపోతే మార్కెట్కు పరిగెత్తుకుని వెళ్ళి అర్జెంటుగా కావాలని చెప్పి కొనుక్కొని వచ్చినట్టు అనమాట. దేశ భద్రతా విషయంలో కూడా ఇదే జరిగిందండి. యుద్ధం జరిగినప్పుడు ఆయుధాలు ఖర్చు అయిపోతాయి కదా, వాటిని మళ్ళీ వెంటనే నింపుకోవాలి. ఇక్కడ జావలిన్ మిసైల్ అంటే ఏంది అనేది తెలుసుకోవాలి. రష్యా ట్యాంకులు ఎందుకు భయపడుతున్నాయని గమనిస్తే ముందుగా జావలిన్ మిసైల్ గురించి మాట్లాడుకుందాం. ఇవి యాంటీ ట్యాంక్ మిసైల్స్ అంటారు. సో ట్యాంకులను పేల్చడానికి వాడే రాకెట్లు అనమాట. జావలిన్ పవర్ చూడండి. వీటి గురించి చెప్పాలంటే మొన్న జరిగిన ఉక్రెయిన్ రష్యా యుద్ధం చూడాల్సిందే. ఆ యుద్ధంలో ఉక్రెయిన్ దేశం ఈ జావలిన్ మిసైల్ ను భారీ స్థాయిలో వాడిందండి. రష్యాకి చెందిన టీ సెవెంటీ టూ బి లాంటి పెద్ద పెద్ద ట్యాంకులను ఈ చిన్న మిసైల్ ఒక్క దెబ్బతో నేలమట్టం చేసేసేయండి. నిజంగా అండి, జావలిన్ మిసైల్స్ మామూలు కాదు. ఇదిగోండి ఈ వీడియోలో చూడండి, రష్యా ట్యాంకులు ముందుకు వస్తున్నప్పుడు ఒక ఉక్రెయిన్ సైనికుడు ఏం చేస్తున్నాడు చూడండి. ఈ జావలిన్ అనే రాకెట్ ను భుజం మీద పెట్టుకొని లాంచ్ చేసేస్తున్నాడు. ఇది సరిగ్గా వెళ్లి ట్యాంకును పేల్చేస్తది. జావలిన్ పవర్ ఎలా ఉందంటే ఒక చిన్న కత్తి తీసుకొని పోయి పెద్ద ఏనుగును వేటన్నట్టు అనమాట. ఒక సైనికుడు తన భుజంపై మోసుకెళ్లగలిగే ఈ మిసైల్ లోపల ఐదుగురు సైనికులు కూర్చొని ఉన్న పెద్ద ట్యాంకును క్షణంలో బూడిద చేస్తది. ఇది అచ్చం చిన్న పిడుగు పడినట్టే ఉంటుందండి. ట్యాంక్ యొక్క పై భాగం టాప్ అటాక్ ను టార్గెట్ చేస్తది. ట్యాంకులకు కింద వైపు ముందు వైపు ఎంత గట్టిగా కవచం ఒక ఆర్మర్ ఉన్నా కూడా పై భాగం మాత్రం చాలా బలహీనంగా ఉంటుంది కదా. జావలిన్ సరిగ్గా అక్కడే కొట్టి ట్యాంకు లోపలికి చొచ్చుకొని పోయి మొత్తం పేల్చేస్తదండి. అందుకే ట్యాంకులు వాడే వారికి జావలిన్ అంటే జ్వరం, ఒక భయం అని చెప్పాలి. ఒకవేళ ఉక్రెయిన్ కు ఈ జావలిన్ మిసైల్ లేకపోయి ఉంటే బహుశా రష్యా వాళ్ళు ఉక్రెయిన్ లో చాలా పెద్ద భాగాన్ని సులభంగా ఆక్రమించుకునేవారు. అంత శక్తివంతమైనవి ఈ జావలిన్ మిసైల్స్ అన్నమాట. అయితే ఇక్కడ ఇంకో పెద్ద పాయింట్ ఉందండి. మన ఇండియా దగ్గర సొంతంగా కూడా యాంటీ ట్యాంక్ మిసైల్స్ ఉన్నాయి. కానీ ఈ జావలిన్ మిసైల్స్ యొక్క పర్ఫార్మెన్స్ మాత్రం గత కొన్ని సంవత్సరాలుగా అద్భుతంగా ఉంది. అందుకే ఇండియన్ ఆర్మీకి ఇవి ఖచ్చితంగా కావాలనిపించిందండి. అందుకే ఎమర్జెన్సీగా ఒక నూరు జావలిన్లు కొంటున్నాం.
మీకు తెలుసా, రెండు వేల పదిలో కూడా మన ఇండియా ఈ జావెలిన్ మిసైల్స్ కొనుక్కోవాలని అనుకుంది. అప్పుడే ఈ మిసైల్స్ అమెరికా వాళ్ళు కొత్తగా తయారు చేసి మార్కెట్లోకి తెస్తున్నారు. మన ఇండియా రిక్వెస్ట్ పెడితే అమెరికా వాళ్ళు దాన్ని పక్కన పెట్టేశారు, ఒక రకంగా రిజెక్ట్ చేశారండి. ఎందుకు రిజెక్ట్ చేశారంటే దాని వెనుక ఒక పెద్ద రాజకీయ కారణం ఉంది. ఎక్స్పర్ట్లు ఏం చెప్తున్నారంటే ఆ సమయంలో పాకిస్తాన్ దేశం అమెరికా దగ్గర పెద్ద ఎత్తున అభ్యంతరం వ్యక్తం చేసిందంట. మీరు ఇండియాకి జావెలిన్ మిసైల్స్ అమ్మొద్దని గట్టిగా చెప్పిందంట. పాకిస్తాన్కు భయం ఏంది అంటే పాకిస్తాన్ ట్యాంకులకు ఈ జావెలిన్ మిసైల్స్ అంటే పెద్ద దడ. ముఖ్యంగా మన రాజస్థాన్ బోర్డర్లో ప్రాంతంలో ఒకవేళ ఓపెన్ వార్ జరిగితే, అంటే సరిహద్దులు తెరిచి ట్యాంకులతో యుద్ధం జరిగితే, అప్పుడు ఇండియా సైన్యం ఈ జావెలిన్ మిసైల్స్ ను వాడి పాకిస్తాన్ యొక్క చాలా ట్యాంకులను ఈజీగా తుత్తునీయలు చేయగలదండి. ఇది సరిగ్గా ఒక దొంగకు సీసీ కెమెరా అంటే ఎంత భయమో అంత భయం. పాకిస్తాన్ ట్యాంకు బలమంతా ఈ జావెలిన్ మిసైల్స్ ముందు బలహీనంగా మారిపోతుంది. అందుకే అప్పుడు పాకిస్తాన్ ఒత్తిడి తెచ్చి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ సమస్యలంటూ ఈ డీల్ ను అమెరికా వాళ్ళు ఆపేశారు. రెండు వేల పది రెండు వేల పన్నెండులో ఈ డీల్ అనేది ఆగిపోయిందండి. ఆ తర్వాత మనం ఇజ్రాయెల్ స్పైక్ మిసైల్స్ ని కొనుక్కున్నాం. మన డిఆర్డిఓ కూడా సొంతంగా మిసైల్ తయారు చేసింది. కానీ జావెలిన్ పర్ఫార్మెన్స్ అంతర్జాతీయంగా ఇంకా అద్భుతంగా ఉండడం వల్ల ఇండియన్ ఆర్మీకి ఈ మిసైల్ ఖచ్చితంగా కావాలనిపించింది. ఈ మిసైల్స్ మన ఆర్మీకి పాకిస్తాన్ కు చైనాకు వ్యతిరేకంగా జరిగే యుద్ధంలో పెద్ద ఎత్తున అడ్వాంటేజ్ ఇస్తుందండి. ఈ డీల్ ఎందుకు సైలెంట్ గా ఓకే అయ్యింది, ట్రంప్ బిజీగా ఉన్నాడా అంటే ఇంత పెద్ద డీల్ అనేది అది కూడా పదేళ్ల కిందట ఆగిపోయిన డీల్ ఇప్పుడు అకస్మాత్తుగా నిశ్శబ్దంగా క్వైట్ గా అమెరికా ఓకే చెప్పేసిందండి. దీని గురించి డొనాల్డ్ ట్రంప్ ఎక్కడ పెద్దగా ప్రకటన కూడా చేయలేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఆయన మరో పెద్ద డీల్లో బిజీగా ఉన్నాడు. సౌదీ అరేబియా దేశం అమెరికా నుంచి ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను కొనాలని చూస్తుందంట. ఇది పెద్ద డీల్ కాబట్టి ఆయన అటువైపు తలామునకలై ఉన్నాడు. ఈ డీల్లో కూడా మళ్ళీ ఇజ్రాయెల్ ఒక కండిషన్ పెట్టిందంట, మీరు సౌదీకి ఇచ్చే ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్లు మా ఇజ్రాయెల్ ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్ల కంటే బలహీనంగా ఉండాలని ఒక కండిషన్ పెట్టింది. అంటే వాళ్ళ సైనిక ఆధిపత్యం ఎక్కడ తగ్గకూడదు అనమాట. అందుకే ట్రంప్ కి పెద్ద డీల్లో ఉన్న టెన్షన్ లో మన జావెలిన్ డీల్ ఏమైపోయిందంటే పాత గొడవలన్నీ పక్కన పెట్టి ఎమర్జెన్సీ కదా ఓకే చెప్పండి అని సైలెంట్ గా క్లియర్ చేసినట్టు ఉందండి. ఇది మన ఇండియా యూఎస్ సంబంధాలకు చాలా మంచి పరిణామం. రెండు వేల పన్నెండులో ఆగిపోయిన డీల్ ఇప్పుడు మళ్ళీ ముందుకు వచ్చింది అంటే మన బంధం బలంగానే ఉంది అని దీని అర్థం అనమాట. సో ఇప్పుడు ఇంకో వెపన్, అది కూడా Excalibur shells pin point targeting. అంటే ఏంది, జావెలిన్ మిసైల్స్ తో పాటు మనం ఇంకో ముఖ్యమైన ఆయుధాన్ని కొంటున్నాం, అదే two one six Excalibur tactical projectiles. ఒక ఫిరంగి గుండ్లు అని చెప్పొచ్చు సింపుల్ గా. అయితే ఇవి మామూలుగా ఫిరంగి గుండ్లు అయితే కావండి, ఇవి one fifty five mm artillery shells. అంటే ఒక పెద్ద ఫిరంగి నుంచి బయటకు వచ్చే గుండ్లు అనమాట. సాధారణ షెల్ కు ఎక్స్ క్యాలిబర్ కు చాలా తేడా ఉందండి. సాధారణ ఆర్టిలరీ షెల్స్ ఎలా పనిచేస్తాయంటే గన్ నుంచి పేలగానే అవి పైకి పోయి గురుత్వాకర్షణ గ్రావిటీ ప్రకారం కింద పడి టార్గెట్ ని పేల్చేస్తాయి. అవి ఎక్కడ పడతాయో కొంచెం ఖచ్చితంగా చెప్పలేం, అంటే లెస్ యాక్యురేట్ అనమాట. చిన్నపాటి తేడాలు కూడా వస్తాయి. సింపుల్ గా చెప్పాలంటే ఇది సరిగ్గా క్రికెట్ బాల్ ను పైకి విసిరితే అది కింద ఎక్కడ పడతాదో కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉన్నట్టు అనమాట. టార్గెట్ మిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఎక్స్ క్యాలిబర్ స్పెషాలిటీ ఏంటంటే ఈ ఎక్స్ క్యాలిబర్ అనేది ట్రాజెక్టరీ కరెక్టబుల్ ఆర్టిలరీ షెల్. అంటే ఇది నిప్పు కోడ్లాగా పైకి పోయినా అది తిరిగి కిందకు వస్తున్నప్పుడు అందులో ఉన్న చిన్న రెక్కలు స్టెబిలైజేషన్ వింగ్స్ అంటారు ఇవి. సో మరియు గైడెన్స్ సిస్టమ్ సహాయంతో దాని దూకుడును మార్చుకోగలదు. ఇది భూమి మీద ఉన్న టార్గెట్ ను పిన్ పాయింట్ ఖచ్చితత్వంతో పేల్చగలదు అనమాట. వీడియోలో చూపించినట్టు ఈ షెల్ ఆకాశంలోకి పోయి మళ్ళీ కిందకు జారేటప్పుడు దీనికి ఇచ్చిన టార్గెట్ ను కరెక్ట్ గా ఉందండి. అంటే టార్గెట్ కు పక్కన ఉన్న వాటికి ఏమి కాకుండా కేవలం టార్గెట్ ని పేల్చేయగల సామర్థ్యం దీనికి ఉంది. ఇది ఎలా ఉందంటే మనం పండుగలకు బాణం పట్టుకుని పక్షులను కొట్టడానికి ప్రయత్నిస్తే అది టార్గెట్ ను కొట్టక వేరే చోట పడుతుంది కదా. కానీ ఈ ఎక్స్ క్యాలిబర్ అనేది లేజర్ గైడెన్స్ పెట్టి మనం కొట్టాలనుకున్న పక్షిని మాత్రమే కొట్టినట్టు అనమాట. చాలా పర్ఫెక్ట్ గా పనిచేస్తుందండి. అయితే ఎందుకు అర్జెంట్ గా ఇవి మన ఇండియాకు కావాలి? మన ఇండియన్ సైన్యం అనేది ఈ ఎక్స్ క్యాలిబర్ ను ఆపరేషన్ సింధూర్ లో పాకిస్తాన్ లోని తీవ్రవాద సంస్థలు దాడులు చేయడానికి విపరీతంగా వాడింది. హెవీ డ్యామేజ్ కలిగించింది. ఇది చాలా ఖరీదైనది, ఖచ్చితమైన ఆయుధం కాబట్టి యుద్ధంలో ఖర్చైన తర్వాత దాన్ని వెంటనే రీస్టాక్ చేసుకోవాలి. అందుకే ఇప్పుడు అర్జెంట్ గా కొంటున్నామండి. దీని రేంజ్ దాదాపు అరవై కిలోమీటర్లు ఉంటుంది. మనం అమెరికా నుంచి కొన్న ఎం త్రిబుల్ సెవెన్ హవిట్జర్ ఫిరంగుల్లో వీటిని సులభంగా వాడచ్చు. మొదట్లో ఈ ఆర్టిలరీ గన్స్ ను ఎక్స్ క్యాలిబర్లను చైనా సరిహద్దుల్లో పెట్టడానికి మాత్రమే కొన్నామని అంతా అనుకున్నారు. కానీ ఆపరేషన్ సింధూర్ లో మనం వీటిని పాకిస్తాన్ లోని టెర్రరిస్ట్ స్థావరాలపై వాడి వాళ్ళకు భారీ నష్టం కలిగించామండి. ఇప్పుడు కూడా ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ లాంటి దాడులను ప్లాన్ చేసిన టెర్రరిస్టులు పాకిస్తాన్ లోనూ ఉంటే మనం ఎక్స్ క్యాలిబర్ ను భారీగా వాడతామనడంలో అనుమానమే లేదండి. అందుకే ఈ కొనుగోలు అంత ముఖ్యమైనది. జావలిన్ ఎక్స్ క్యాలిబర్ పెద్ద అడ్వాంటేజ్ మనకి. ఒకసారి మన ఇండియా దగ్గర జావలిన్ మిసైల్స్ ఉంటే పాకిస్తాన్ ట్యాంకులు మన సరిహద్దుల దగ్గరకు రావడానికి వంద సార్లు ఆలోచించాలి. ఎందుకంటే రష్యా ట్యాంకులకు పట్టిన గతే వాళ్లకు పడుతుందని తెలుసు. ఈ డీల్ వల్ల మనకు ఖర్చైన ఆయుధాలు త్వరగా రీప్లేస్ అవుతాయి. అమెరికా కూడా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అని ఈసారి ఏమి ఇబ్బంది కూడా పెట్టకుండా సులభంగా అమ్మకానికి ఓకే చెప్పేసింది కదా. అయితే ఇండియా అమెరికా బంధం మళ్ళీ ఎందుకు మెరుగుపడుతుంది? ఈ డిఫెన్స్ డీల్ ఇంత సులభంగా సైలెంట్ గా క్లియర్ అవ్వడానికి చాలా పెద్ద కారణాలు ఉన్నాయండి. చాలా కాలంగా అమెరికా మనపై వాణిజ్యపరంగా ప్రెజర్ పెట్టినా మనం ఎక్కడా లొంగలేదు. మన స్టాండ్స్ ను మనం క్లియర్ గా చెప్పాం. మనం ఎవరో చెప్పినట్టు వినకుండా మన దేశ ప్రయోజనాలను కాపాడుకున్నాం. ఈ మొండితనం ఇప్పుడు పనిచేసింది. ఇది ఎలా ఉందంటే ఒక వ్యక్తి తన అభిప్రాయాన్ని బలంగా ధైర్యంగా చెబితే మొదట్లో కోపగించుకున్న వాళ్ళే ఆ తర్వాత సరే వీడు స్ట్రాంగ్ అని గౌరవం ఇచ్చినట్టు అనమాట. అమెరికా కూడా ఇప్పుడు మనతో గౌరవంగా వ్యవహరించడం మొదలుపెట్టిందండి. అయితే ట్రంప్ చాలా చిక్కులో ఉండడం కూడా ఒక రీజన్. డొనాల్డ్ ట్రంప్ రాజకీయంగా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఎన్నికల్లో ఓడిపోయాడు, అమెరికాలో ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిపోతుంది, ఆయనకు ప్రజల నుంచి చాలా సమస్యలు వస్తున్నాయి. అందుకే ఇప్పుడు ఆయన కొన్ని విషయాల్లో మెత్తబడ్డాడు. ట్రంప్ ఇప్పుడు ట్రేడ్ డీల్స్ లో టారిఫ్లను కూడా తగ్గిస్తున్నాడు. హెచ్ వన్ బి వీసా విషయంలో కూడా సానుకూలంగా మాట్లాడుతున్నాడు కదా. మొత్తానికి గతంలో తాను చేసిన గందరగోళాన్ని ఇప్పుడు ట్రంప్ చక్కబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. అందుకే మనతో సంబంధాలను సాధారణ స్థితికి తీసుకురావడానికి ఇష్టపడుతున్నాడు. అయితే వాణిజ్య విషయాల్లో ఎన్ని గొడవలు ఉన్నా ఇండియా అమెరికా మధ్య డిఫెన్స్ టైస్, రక్షణ సంబంధాలు ఎప్పుడు చెడిపోలేదండి. మన యుద్ధ అభ్యాసాలు లాంటి సైనిక విన్యాసాలు కూడా ఎక్కడ ఆగిపోలేదు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో కూడా మనం కలిసి పనిచేయడం ఆగలేదు. సో ఈ ట్రేడ్ డీల్స్ కూడా త్వరలోనే సెట్ అయితే ఇండియా యుఎస్ సంబంధాలు ఇంకా బలంగా వేగంగా మెరుగుపడతాయి. ఇది మన దేశానికి చాలా మంచి వార్త. సరే, ఈ డిఫెన్స్ జియోపాలిటిక్స్ కథ పక్కన పెడితే మన పక్క దేశమైన పాకిస్తాన్లో జరిగిన ఒక పెద్ద కామెడీ గురించి మాట్లాడుకుందాం. పాకిస్తాన్లోకెల్లా అతిపెద్ద పాత న్యూస్ పేపర్ డాన్ ఉందే, అది ఇప్పుడు ప్రపంచంలో నవ్వులు పాలైంది. ఎందుకంటారా? వాళ్ళు తమ ఆర్టికల్ రాయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడారు. అంటే మనుషులు రాయకుండా ఏఐతో రాయించరు. ఏ ఎంత తెలివైందో మనకు తెలుసు కదా. అది ఆర్టికల్ రాసిన తర్వాత చివరిలో ఒక పెద్ద మెసేజ్ ఇచ్చింది. ఏ ఇచ్చిన మెసేజ్ ఏంటి అంటే, మీకు కావాలంటే నీ ఆర్టికల్ను ఇంకా మెరుగ్గా అద్భుతంగా ఫ్రంట్ పేజ్ స్టైల్లో కూడా తయారు చేయగలనని చెప్పిందనమాట. బ్లండర్ ఏంది, ఈ న్యూస్ పేపర్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఆ ఆర్టికల్ తీసుకున్నారే గానీ ఏ ఇచ్చిన ఆ చివరి మెసేజ్ను కట్ చేయడానికి కూడా ఆలోచించలేదండి. దాన్ని కూడా తమ న్యూస్ పేపర్లో యాజ్ it is గా ప్రింట్ చేశారు. ఇది ఎలా ఉందంటే ఒక చిన్న అబ్బాయి తన టీచర్కు హోంవర్క్ ఇచ్చినప్పుడు గూగుల్ సెర్చ్లో నుంచి కాపీ కొట్టి కింద ఉన్న మోర్ రిజల్ట్స్ బటన్ కూడా ప్రింట్ చేసి ఇచ్చినంత కామెడీ అనమాట. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంది, పాకిస్తాన్ మీడియాలో కూడా ప్రాథమిక శిక్షణ లేకపోవడం వల్ల ఇలాంటి పెద్ద తప్పులు జరుగుతున్నాయి. ఏఐ అనేది మన చుట్టూరా వీడియో గేమ్స్, సినిమాల్లో, ఆర్టికల్స్, యూట్యూబ్ లో కంటెంట్ గా అన్నిట్లోనే వచ్చేసిందండి. ఏఐ అనేది సరైన జ్ఞానం, శిక్షణ ఉన్నవాడి చేతిలోనే ఉంటే అదే ప్రొడక్టివిటీ అనేది బాగా పెరుగుతుంది. కానీ అజ్ఞానం లేనివాడు వాడితే దాని న్యూస్ పేపర్లు అంటే బ్లండర్ మళ్ళీ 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 జరుగుతాయి. మొత్తం నిజం చెప్పాలంటే ఇంటర్నేషనల్లో పాకిస్తాన్ పరువు పోయింది. భారతదేశంలో పరిస్థితి, మన ఇండియాలో కూడా వర్క్ ఫోర్స్ పెద్దదే, కానీ జనరేటివ్ ఏఐని సరిగ్గా వాడడంలో ఇంకా చాలా మందికి శిక్షణ లేదు. మొత్తం మీద మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జావెలిన్, ఎక్స్కాలిబర్, సో ఇవి కొనుక్కోవడం అనేది మన రక్షణ రంగం మరింత బలంగా మారుతుంది. అమెరికాతో సంబంధాలు మెరుగుపడుతున్నాయి. ఇదంతా మన దేశ భద్రతకు భవిష్యత్తు శుభాన సూచకం అనమాట. సో ఇదండి ఇవాళ video. Thank you for watching. జై హింద్.